ఇటు ఈడీ కానీ అటు ఫెమా దాన్ని కూడా నిబంధనలు ఏదైతుందో ఆర్బీఐ ప్రకారము transaction outside of India అయింది కనుక ఆటోమేటిక్గా ఇక్కడ ఏసీబీ ఉంది కనుక ఏదన్నా ఒక కేసు ఛార్జ్షీట్ కానీ ఏసీబీ కానీ సిబిఐ కానీ అయినప్పుడే ఈడీ ఎంటర్ అవుతుంది. ఈడీ డైరెక్ట్ కాదు. ఈడీలో కేసు ఎట్లుంటుందంటే ఈడీలో ఇతను నిర్దోషత్వం ఇతను ప్రూవ్ చేసుకోవాలి. సిబిఐ కానీ ఏసీబీ ఏదైతుందో వాళ్ళు ప్రూవ్ చేయాలి. డిఫరెన్స్ దానికి దీనికి అది ఉంటుంది. ఇట్లా చాలా ప్రగల్భాలు పలికారు వాళ్ళ కుటుంబం. మోడీ లేదు గీడీ లేదు రా రా అంటే ఏదైతుందో వాళ్ళ చెల్లెని తీసుకొని పోయిండు. ఇప్పుడు కూడా ఏదైతుందో ఈ లొట్ట పీసు, తర్వాత తుప్పలు అని హరీష్ రావు, ఇటువంటి భాష ఏదైతుందో మంచిది కాదు. చదువుకున్నావు అమెరికాలో పదేళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేశావు, ఆల్మోస్ట్ ఆల్ ముఖ్యమంత్రి అంత స్థాయిగా డిఫాక్టో చీఫ్ మినిస్టర్ నడిపావు. ఇటువంటి భాష ఏదైతుందో మంచిది కాదు. ఇది ఉద్యమ భాష. గతంలో కూడా ఏదైతుందో చావు అంటున్నావు ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యులు ఎవ్వరు, మీ బంధువులు కానీ మీ మిత్రులు కానీ ఒక్క వ్యక్తి కూడా చావలే. పన్నెండు వందల మంది ఉసురు పోసుకున్నారు, చంపారు మీరు ఫేక్ ఆఫ్ దీక్షలు చేసి. ఈ రోజు ఆయన చస్తా అంటుండు. ఇక వాళ్ళ నాయన దీక్ష,
ఎవరు కేసీఆర్ కేసీఆర్ గారు అన్న విషయం.
ఇది ఖమ్మం, ఇది ఖమ్మం కేసీఆర్ డిసెంబర్ ఇరవై తొమ్మిది మన నవంబర్ ఇరవై తొమ్మిది నాడు దీక్ష.
ఆయన చేసినటువంటి దీక్షకు సంబంధించిన ఫామ్.
ఆయన దీక్ష ఖమ్మం నుంచి హైదరాబాద్ వచ్చి నైన్త్ కు ప్రకటన అయిన తర్వాత లెవెన్త్ కు నిమ్స్ నుంచి రిలీజ్ అయ్యాడు. ఇది ఖమ్మం రిపోర్టు, ఇది నిమ్స్ రిపోర్టు. అయితే అతను ఒక ఒక్క నిమిషం, అతను దీక్ష పట్టే ముందు ఏం చెప్పాడు? ఇది చివరి పోరాటము తెలంగాణ. ఒక నలభై యాభై వేల మంది ఎక్కడ పెట్టాడు? సిద్దిపేటలో, ఆయన నియోజకవర్గం, ఆయన స్థావరంలో, ఆయన సామ్రాజ్యంలో నలభై యాభై వేల మంది నాతో దీక్ష కూర్చుంటారు, అమరణ దీక్ష. మీరు ఏమాత్రం డిస్టర్బ్ చేసినా ఏమాత్రం డిస్టర్బ్ చేసినా ఆ నలభై వేల మంది ఏదైతుందో ఆత్మాహుతి చేసుకుంటారు నా కోసం అని చెప్పి అంతా పెట్రోల్ గిట్రోల్ అంతా రెడీ పెట్టి ఏదైతుందో కరీంనగర్ వెళ్ళాడు. ఇరవై ఏడు అంటే ఇరవై తొమ్మిదికి అనుకోండి, ఇరవై ఏడు చివరికి అక్కడ అరెస్ట్ దీక్ష కోసం సిద్దిపేట రావాలి. ఆయన వెహికల్లో రాలే, ఆయన అక్కడ ఇల్లుంది, ఓ ఆఫీస్ అని అడిగాడు, ఆయన సొంత ఆస్తి కింద రాసుకున్నాడు అక్కడ కరీంనగర్లో, ఉత్తర తెలంగాణ ఆఫీసు, దక్షిణ తెలంగాణ ఆఫీసు అంటారు, ఏమంటారు దాన్ని, ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు అక్కడ కూడా. అక్కడ నుంచి ఏ వెహికల్ ఎక్కాడు? బుల్లెట్ ప్రూఫ్ పోలీస్ వెహికల్ ఎక్కాడు. నిజంగానే నేను దీక్ష పెట్టేటోడైతే పోలీస్ వెహికల్ ఎందుకు ఎక్కాలి?
ఆయనకు దీక్ష పట్టే శక్తి సామర్థ్యాలు లేవు.
ఉమ్.
గతంలో కూడా ఢిల్లీలో ఏం చేసిండు మనకు తెలుసు, అదంతా వివరాలు బోదలుచుకోలే.
ఉమ్.
జంతర్ మంతర్లు ఏం చేసిండు, రాత్రి ఎక్కడ పోయిండు, మళ్ళీ ఏంది, ఇవన్నీ మనం చూసాం. అతని ఆరోగ్యము సహకరించదు దీక్షకు. అతనుకున్న ఏమంటారంటే అవి డిసీజెస్ అనుకోండి. అలాగే ఏదైతుందో పోలీస్ వెహికల్ ఎక్కి పోలీస్ ఏం చేసింది, వరంగల్ నుంచి ఖమ్మం తీసుకెళ్ళింది. ఇక్కడ హరీష్ రావు గారు ఒక పదివేల మంది జమ చేశారు. పెట్రోల్ వేల రూపాయలు, వేల రూపాయలు వాళ్ళ మామను తీసుకుపోతా ఉంటే ఏదైతుందో దీక్షను భంగం చేయడానికి పోలీసు ఏదైతుందో కుట్రలు పన్నింది ఇక్కడికి రాకుండా అని రస్తారో కొలిగిస్తారో కనిపించారు. అక్కడ ఆ మీటింగ్ లో అడ్రస్ చేసుకుంటూ పెట్రోల్ ఉన్నది, పెట్రోల్ పోసుకున్నాడు, అగ్గిపెట్టలేదు, చారాన్ని అగ్గిపెట్టే నాలుగు అనాలు ఇరవై ఐదు పైసలు అగ్గిపెట్టలేదు, పెట్రోల్ మాత్రం వేల రూపాయలు. అలాగే ఆయన ఖమ్మం పోయాడు కదా, మొదటి రోజు ఏం ఏం చేశాడు మనం చూసాం, జ్యూస్ తాగాడు. ఎప్పుడైతే ఇక్కడ యూనివర్సిటీలో కానీ గడబడైన తర్వాత మళ్ళీ రివర్స్ అయిపోయాడు. రివర్స్ అయిపోయి నన్ను హైదరాబాద్ షిఫ్ట్ చేయమంటే హైదరాబాద్ షిఫ్ట్ చేశారు. ఇది హైదరాబాద్ రిపోర్ట్ ఎవ్రీ నిమ్స్ ఇది.
నిమ్స్ ఇది.
ఇగో ఎవ్రీ డే మూడు నుంచి ఏదైతుందో ఎవ్రీ డే ఏం తీసుకున్నాడు ఆయన మెడిసిన్స్ అనేది వెరీ క్లారిటీగా ఏదైతుందో ఎవ్రీ నైన్త్ వరకు ఉంది. ఆయన లేచే వరకు ఎప్పటి వరకు అంటే టెన్త్ లెవెన్త్, ఇగో లెవెన్త్ వరకు రిపోర్ట్ ఉంది.
ఓకే.
ఈ ఇటువంటి దీక్ష ఇటువంటి దీక్ష ఏదైతుందో ఫ్లూయిడ్స్ అండ్ మినరల్స్ చేసుకుంటాడు. అంటే పుట్టిన పిల్లవాడు తొంభై కాదు నూరు సంవత్సరాలకి without any food without any food ఇతను తీసుకున్న ఫ్లూయిడ్స్ ఏదైతుందో వంద సంవత్సరాలు అంటే బతకొచ్చు. ఇగో దీనికి నిదర్శనం ఇంపాల్లో
ఉక్కు
షర్మిలి అని ఏదైతుందో ఆమె ప్రపంచంలోకి వెళ్ళి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత స్వారస్య సాక్షిగా ఉద్యమ తరంగము ఓటు చట్టపరం పేరిట ఇరోం ఓటు హక్కును దోపిడీ వంటి ఒక నిమిషం అమ్మ, ఇది ప్రజాస్వామ్యం పోయిందంటూ గత ఎన్నికలు కూడా ఈసారి ఓటేసేందుకు ముందుకు వచ్చిన చట్టం పేరు వీలుంది.
నేను చేస్తా.
ఈమె షర్మిల బలహీనంగా ఉండటంతో ఆమెను మణిపూర్ రాజధాని ఇంపాల్లోని ఒక ఆసుపత్రి ప్రత్యేక వార్డులో ఉంచి బలవంతంగా ఫ్లూయిడ్ ఎక్కిస్తున్నారు. ఆమె ఉంటున్న గదినే సబ్ జైలుగా మార్చారు. అయితే ప్రజా ప్రజా ప్రాతినిధ్య చట్టము పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ అరవై రెండు ఐదు ప్రకారం జైల్లో ఉండే వ్యక్తి ఓటేసే హక్కు ఉండదనుకోండి. ఈమె ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నదమ్మా. పోలీస్ కస్టడీలో ఆమె దీక్ష విరమించలే.
దీక్ష ఏదైతుందో ఫ్లూయిడ్స్ ఇస్తా పోయింది హాస్పిటల్. పద్నాలుగు సంవత్సరాలు బతికింది, ఫోర్టీన్ ఇయర్స్
ఫోర్టీన్ ఇయర్స్, పద్నాలుగు సంవత్సరాలు కేవలం ఫ్లూయిడ్స్ తోనే బతికింది.
ఫ్లూయిడ్స్ మీదనే ఉన్నాయి. కేసీఆర్ దానికంటే పవర్ఫుల్ వాడాడు, కేసీఆర్ పవర్ఫుల్ వాడాడు. ఇది రిపోర్ట్ చూడండి.
అంటే ఇదంతా ఫేక్ దీక్ష దివాస్.
ఫేక్ ఫేక్ దీక్ష అమ్మా.
ఈ మొన్న రీసెంట్ గా బీఆర్ఎస్ భవన్ లో కూడా దీక్ష దివాస్ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు.
అదే నేను నేను చెప్పాను కదా, ఢిల్లీలో చెప్పాను, ప్రతిసారి చెప్పాను. ఏదైతుందో ఇది నిమ్స్ రిపోర్ట్, ఇది డాక్టర్స్, అది ఇది ఖమ్మం, అది ఎవ్రీ డే ఏం ఫ్లూయిడ్స్ చేసింది. మీరు ఒక చెట్టు కింద అంటే ఒక ఆర్ఎంపీ డాక్టర్ని అడిగినా కూడా ఏంటి ఏం దీక్ష ఇది, ఫేక్ దీక్ష. కొందరు వాళ్ళ సహచరులు ఇడ్లీ తిన్నాడు, సాయంత్రము రాత్రి కర్డ్ రైస్ తిన్నాడు, అదంతా అబద్ధం.
ఏం తినలేదు, ఓన్లీ ఫ్లూయిడ్స్.
ఓన్లీ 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 ఫ్లూయిడ్స్ తోటే ఉన్నాడు, గడ్డం చేసుకోలే అంతే. దాంతో నీరసంగా కనిపించిండు, అదొక డ్రామా డ్రామా.
సరే, ఎగ్జాక్ట్ గా ఎన్ని రోజులు ఈ దీక్ష చేశారు ఆయన?
ఆయన ఇరవై తొమ్మిది నుంచి తొమ్మిదో తారీఖు వరకు, ఇరవై తొమ్మిది నవంబర్ అంటే ఇరవై తొమ్మిది ముప్పై లెవెన్ డేస్ చేశాడు.
ఇరవై తొమ్మిది, పది రోజులు
లెవెన్త్ కు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు.
విరమించారు.
నైన్త్ డిక్లరేషన్ రెండు వేల తొమ్మిది నైన్త్ నాడు ఆమె బర్త్డే నాడు అనౌన్స్ చేసింది. మళ్ళీ అది రివర్స్ అయింది.
గాంధీ, సోనియా గాంధీ.
అయిపోయిందా? అయిపోయింది, రైట్. ఇక్కడ సోనియా గాంధీ గారు, ఇక్కడ హరీష్ రావు గారు ఏదైతుందో డ్రామా చేసిండు. నిజంగానే కేసీఆర్ దీక్ష చేసిండు, నీరసంగా ఉన్నాడు, ఆరోగ్యం క్షీణిస్తుంది అనే బులెటిన్ వస్తుంది, డాక్టర్స్ భయపడ్డారు. అప్పుడు రోశయ్య గారికి తెలిసినా కూడా బయటికి చెప్పలే. తెలిసిన చనిపోయిన జైపాల్ రెడ్డి గారి గారికి కేశవరావు గారికి తెలిసిన ఇది బయటకు పొక్కనివ్వలా. అతను ఫ్లూయిడ్ తీసుకుని అతనికి ఏం ప్రాణానికి ప్రమాదం. ఇంటెలిజెన్సీ, స్టేట్ ఇంటెలిజెన్సీ ఫెయిల్ అయింది, సెంట్రల్ ఇంటెలిజెన్సీ ఫెయిల్ అయింది. కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రోశయ్య గారు ముఖ్యమంత్రిగా. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన కదా, సెప్టెంబర్ చనిపోయినాక రోశయ్య గారు అయ్యారు. November twenty ninth two thousand nine December ninth declare అయింది. అయిన తర్వాత ఎప్పుడైతే తెలంగాణకు మేము ఆయన రాసిచ్చిన ప్రకారం అసెంబ్లీ తీర్మానం కోసం మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నామని చెప్పి ఒక అనౌన్స్ చేసి చిదంబరం గారు హోమ్ మినిస్టర్ ఇచ్చారు. దానికి ఏదైతుందో రివర్స్ గా ఆంధ్రలో రాయలసీమ ఆంధ్ర అంటే ఇక్కడ నూట పంతొమ్మిది పోతే అక్కడ నూట డెబ్బై ఐదు కదమ్మా ఎమ్మెల్యేలు, నూట డెబ్బై మంది మొత్తము రాజీనామా, ఎంపీలు గింపీలు రాజీనామా, మేము సమైక్యాంధ్రనే కావాలా
అవును, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మంది సమైక్యాంధ్ర కోసమే ఏకీభవించారు.
ఏకీపించిన వాళ్ళందరూ రాజీనామా, మంత్రులు గింతులు అంత రాజీనామా స్పీకర్కి సమర్పించాడు. జయ ఆంధ్ర అని అక్కడ ఉద్యమం, ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండాలి, లేకపోతే హైదరాబాద్ ఒక విధంగా కామన్ క్యాపిటల్ ఉండాలి, కలిసి ఉండాలి, కామన్ క్యాపిటల్ ఉండాలి.
ఉమ్మడి. అవును.
దీని మీద ఏదైతుందో ఇతను ఎప్పుడంటే ఇరవై ఇరవై మూడు నాడు రివర్స్ అయింది, డిసెంబర్ ఇరవై మూడు డిసిషన్ ను పెండింగ్ పెట్టింది ఆంధ్రలో ఒత్తిడికి యూపీఏ ప్రభుత్వం, సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ ప్రధానిగా. అప్పుడు ఇరవై నాడు ఏమిస్తాడు, మూమెంట్ అవుతా ఉంటే నాలుగు లక్షల మంది చచ్చినా తెలంగాణ పోరు ఆగదు. ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర సీఎం కుర్చీ కోసమే సమైక్య సమైక్యాంధ్ర ఉద్యమం అంటే సీఎం కుర్చీ కోసం ఉద్యమం అన్నాడు. మాది బతుకు తెరువు పోటాము, బతుకు తెరువు బతుకు తెరువు పోరాటము, వారిది బలిసిన పోరాటము ఆయన చెప్పిన ప్రెస్ కాన్ఫరెన్స్.
ఆయన స్టేట్మెంట్
ఆ మైకులు విరగొట్టే చంద్రబాబు వారం నుండి ఏమైందో, చంద్రబాబు మాయమైపోయిందని చెప్పిండు వారం నుంచి. చెప్పులు మోయటం ఎందుకు, దమ్ముంటే పార్టీ పెట్టండి, చెప్పులు మోయడు కాదు పార్టీ పెట్టండి, కొట్లాడండి నా లెక్క అని. టీడీపీ తెలంగాణ నాయకుల టీఆర్ఎస్ అధినేత సూచన. టీడీపీ తెలంగాణ నాయకులకు టీఆర్ఎస్ అధినేత సూచన. ఈ మాట ఎవరితో అన్నాడు? టీడీపీ వాళ్ళతోటి. టీడీపీ పీఆర్పీ నుండి టీఆర్ఎస్ లో చేరికలు అంటే నాలుగు లక్షల మంది చస్తా అన్నాడు. అప్పటికి కొన్ని వందల మంది వచ్చారు, ఆరేడు వందల మంది వచ్చారు.
ఎగ్జాక్ట్లీ.
ఏది ఇరవై అంటే ఆయన దీక్ష విరమించే వరకు, వన్ మినిట్ వన్ మినిట్ దీక్ష విరమించే వరకు ఆంధ్రులు ఒత్తిడి వల్ల ఏమంటుండు, నాలుగు లక్షల మంది చచ్చినా తెలంగాణ పారకు. ఆయననేమో దొంగ దీక్ష చేసిండు, ఆయన అల్లుడేమో పెట్రోల్ పోసుకున్నాడు, అగ్గిపెట్టలేదు, చారాన్ని అగ్గిపెట్ట, ఇరవై ఐదు పైసలు అగ్గిపెట్టలేదు, వేల రూపాయలు పెట్రోల్ ఉంది. అంటే ఇదంతా డ్రామా. నీ బావ గాని నీ తండ్రి గాని అమాయకులను రెచ్చగొట్టి చంపారు తప్పితే నువ్వు నువ్వు చావవు, నీ మామ నీ తండ్రి చావడు, నీ చెల్లె చావది, నీ ఆ అన్నయ్య ఆయన పేరేంది సంతోష్ కుమార్, ఆయన పేరు రాజ్యసభ కదా, మందులు ఇచ్చడానికి రాజ్యసభ చేసిండు కదా, ఆయనకు మందులు కావాలి కదా, దేశమంతా తిరిగితే మందులు టైంకి ఇవ్వాలి, ఆయన రాజ్యసభ చేసిండు, ఆయన వేల కోట్లు సంపాదించిండు. మీ కుటుంబ సభ్యులు కానీ మీ మిత్రులు కానీ ఏ ఒక్కడు చావలే. బడుగు బలహీన వర్గాలు ఏదైతుందో దళితులు దాంట్లో బలైపోయిండ్రు. పన్నెండు వందల మంది పన్నెండు వందల మందికి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి తీర్మానం చేసి తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారంలో ఉండి నాలుగు వందల అరవై ఆరు మందిని ఐడెంటిఫై చేశారు. సిగ్గు లేదా నీకు KTR? సిగ్గు లేదు? అసెంబ్లీ మొదటి తీర్మానం, నువ్వు అసెంబ్లీలో ఉన్నావు కదా, మీ నాయన ముఖ్యమంత్రి కదా, ప్రతిపక్ష నాయకుడు జానారెడ్డి గారు కదా, తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ హౌస్ లో మొదటి చర్చనే సంతాప తీర్మానం. ఫంక్షన్స్ కూడా పిలువరు. బట్ రమ్యారావు తల్లిని, రమ్యారావు పెద్ద తమ్ముడు వంశీ ఏదైతుందో ఎవ్రీడే కేసీఆర్ తోటి ఉంటారు. మహారాష్ట్ర కూడా ఇన్ఛార్జ్ ఉండగా మీకు తెలుసు కదా, వంశీ చందర్ ఏదైతుందో వాళ్ళు ఏదైతుందో వాళ్ళ అన్న వాళ్ళ వాళ్ళ తండ్రి నా దగ్గర ఉన్నాడు, వంశీ కూడా నా దగ్గర ఉన్నాడు.
ఎగ్జాక్ట్లీ.
ఎమ్మెల్యే క్వార్టర్స్లో నేను దాదాపు eighty seven to two thousand five వరకు ఒకే క్వార్టర్లో ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు వాళ్ళు కూడా క్వార్టర్లు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఉపాధి కోసం ఏదో ఒక సాయం సహాయ సహకారాలు అందించాను. ఇప్పుడు they are comfort comfort. వాళ్ళ తండ్రి నాకు మంచి మిత్రుడు, నా మంచి మిత్రుడు అంటే నా క్వార్టర్లో దాదాపు మూడు నాలుగేళ్లలో ఒక మినిమం ఒక వన్ ఇయర్ దాకా నా క్వార్టర్లో ఉన్నాడు అతను. నా క్వార్టర్లో ఉండేవాడు, ఫార్టీ త్రీ ఏలో వస్తూనే ఉండేవాడు ఆయన.
ఓకే.
అప్పుడు ఫ్యామిలీ ఏదైతుంది ఇక్కడ లేకుండే సిద్దిపేటలో ఉండే, సిద్దిపేట. తర్వాత వాళ్ళ పిల్లలు కూడా పెద్ద కొడుకు నా దగ్గర ఉండే, తర్వాత వాళ్ళే క్వార్టర్ తీసుకున్నారు, ఉండి ఫ్యామిలీ అంతా అక్కడనే ఉండి చదివారు వాళ్ళు. ఇది సో KTR అనేది సిస్టమ్ను బ్రేక్ చేసి చేసిండు.
సో అంటే ఇంకొక ఇంకొకటి
దీంట్లో అతనికి కిక్ బ్యాక్ రాకపోవచ్చు, కానీ ఏదైతుందో సిస్టమ్ బ్రేక్ చేసిండు కనుక ఈ కేసులో అరెస్ట్ కావడం అనేది ఖాయం.
అరెస్ట్
బెనిఫిట్ జరగకపోవచ్చు, డబ్బులు తీసుకోపోవచ్చు, బట్ ఆర్బీఐ గైడ్లైన్స్ కాదని ఫెమాన్ కాదని ఏదైతుందో నువ్వు డైరెక్ట్ గా ఇవ్వడం అనేది ఏదైతుందో డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇచ్చిన కనుక ఈ కేసులో అక్యూజ్ నెంబర్ గా అరెస్ట్ కావడం ఖాయము, దాంట్లో ఏమాత్రం లేదు.
సిస్టమ్ బ్రేక్ చేసినందుకు.
ఇక సావనైనా వస్తాను. ఇక ఇద్దరు సంగతి చెప్పిన ఈ రామాయణము ఏనొచ్చిందా, సచ్చే క్వశ్చనే లేదు. ఏనొచ్చిందా, నీవే చెప్పావు, నేనే చెప్పిన ఇంట్రెస్ట్ ఆఫ్ స్టేట్లా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా అని చెప్పావు. నా మిత్రుడు గ్రీన్ కో కంపెనీ అని చెప్పావు. గ్రీన్ కోనికి నలభై కోట్లు ఇచ్చిన అందరికి ఇవ్వలేదా, మేఘా ఇవ్వలేదా అంటున్నాడు. ఇచ్చిండ్రయ్యా, అందరికి ఎంత ఇచ్చిండ్రు, నీకెంత ఇచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు నీకు, ఎందుకు ఇచ్చిండ్రు? ఇవన్నీ రేపు ఏదైతుందో జవాబు చెప్పాల్సి వస్తుంది కదా పబ్లిక్. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఏదైతుందో మీరు ప్రజాధనాన్ని బడాబాబులకు ఏదైతుందో కాంట్రాక్టర్లకు పారిశ్రామికులతో బెనిఫిట్ చేస్తూ ఆ డబ్బులు తీసుకొని ఏదైతుందో మీరు పప్పు బెల్లాలకు ఏదైతుందో ఎలక్షన్లో ముప్పై నలభై కోట్లు పెట్టి ఆ ప్రజాప్రతినిధులు కూడా మూడు కోట్లు నాలుగు కోట్లు ఐదు కోట్లు పెట్టి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కొన్నారు కదా. పార్టీ మార్పుడు అందరికి డబ్బులు ఇచ్చింది కదా.
సరే, ఇప్పుడు ఈ కేసులో మీరు అన్నట్టు ఈయన తినకపోవచ్చు, కేవలం ఆర్డి ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. బట్ ఈయన
చేయలే చేయలే ఆర్బీఐ గైడ్ లైన్స్ ను బ్రేక్ అయింది పౌండ్స్ కింద.
ఓకే,
ఆ ఫెమా బైలాస్ ను ఫాలో కాలే.
మరి ఈయనకి బెనిఫిట్ ఏంటంటారు? అంటే ఇల్లీగల్ గా ఏమైనా అన్అఫీషియల్ గా అమౌంట్ అయితే ఈయన అకౌంట్ లో వచ్చి ఉంటాయి కదా.
ఒక ఒకటి లే ఒకటమ్మా, ఈయన అకౌంట్ కు అమౌంట్ వచ్చిందనేది నేను నమ్మడం లేదు, రాలేదు కూడా, ఎక్కడ ఎస్టాబ్లిష్ కూడా కాదు. రేపు అమౌంట్ ఏదైతుందో యాభై ఐదు కోట్లు స్పాన్సర్ ఏదైతుందో గ్రీన్ కోడ్ బ్రేక్ అయిన తర్వాత గవర్నమెంటే స్పాన్సర్ అయింది. ఆ రేసు రావాలంటే ఎక్స్పెండిచర్ చేయాలి కదమ్మా వాళ్ళకు.
అవును
ఇక్కడ ఉండే వాళ్ళకి ఏర్పాట్లు కానీ అది కానీ సమ్ రెన్యుమరేషన్ ఏదైనా ఉందో వాళ్ళకు. సో మొత్తం నాలుగు ఐదు రేసులు, ఫస్ట్ రేస్ అయిన తర్వాత ఫస్ట్ గ్రీన్ కో ఉండే, సెకండ్ వాళ్ళు చేతులు ఎత్తేసిండ్రు మేము చేయలేమని. స్పాన్సర్ అమ్మా, స్పాన్సర్ కనుక ఏదైతుందో గవర్నమెంట్ చేసింది, మా మన ప్రభుత్వం వస్తుంది అని ఓవరాల్గా రారాజు కదమ్మా, ఆయనే ముఖ్యమంత్రి కదా.
అవును.
ఇది సిస్టమ్స్ ను ప్రొసీజర్స్ ఏదైతుందో ఫాలో కాలే, దాని కింద ఖచ్చితంగా అరెస్ట్ కావడం ఖాయం. కానీ ఎస్టాబ్లిష్ ఏదైతుందో, ఎస్టాబ్లిష్ అంటే అతనికి మనీ ట్రాన్స్ బెనిఫిట్ కానీ అది కానీ చేయలేకపోతుంది.
ఇప్పుడు ఈయన కూడా ఏదైతుందో ఏసీబీ ఏమో వాళ్ళు ప్రూవ్ చేయాలి, దీన్ని ఏదవుతుందో నిర్దోషత్వం ఏదైతుందో ఈ ఈడీ ఏదైతుందో ఈయన చేసుకోవాలి. ఖచ్చితంగా నేను అనుకుంటున్నా ఈడీ కేసులో ఇతను ఇతను వకీల్ ఏదైతుందో ఇతను కానీ నీట్గా బయటకు వస్తాడు. ఎందుకంటే ఇతనికి ట్రాన్సాక్షన్ పైసలు రాలా. క్విక్ బో ఏదైతుందో ఒకటి చేస్తే ఇది ఎల ఎలక్ట్రల్ బాండ్ అనేది డిఫరెంట్. ఈ రేసు నుంచి వాళ్ళ నుంచి ఇతనికి డబ్బు ట్రాన్స్ఫర్ అయినట్టు ఎక్కడ కనపడతలేదు మనకు. ఇప్పుడున్న ఎంక్వైరీలో కూడా ఎక్కడ కనుచూపు మేరలో కనపడతలేదు కనుక ఈ కేసు ఏం కాదు, అరెస్ట్ మాత్రం ఖాయము.
ఖాయం.
ఆయన అరెస్ట్ సిద్ధంగా ఉన్నాడు కదా. నేను ఏదైతుందో ఆసనాలు చేసుకుంటా బయటకు వస్తా, మంచిగా వాకింగ్ మన పాదయాత్ర చేస్తా, అదే మీరు అన్నట్టుగా మొదలు ముఖ్యమంత్రి ఆ మెడిటేషన్ చేస్తా, పుస్తకాలు చదువుకుంటా.
మెడి మెడిటేషన్ చేసుకుంటా ముఖ్యమంత్రి అవుతా బయటకు వచ్చిన
ఆమె చదువుకుంది కదా, వాళ్ళ చెల్లి చదువుకుంది కదా.
కవిత
జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోయి ముఖ్యమంత్రి అయ్యాడు.
కడిగిన ముత్యంలాగా వచ్చానని చెప్పింది.
చంద్ర కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండ్రు, చంద్రబాబు గారు అయిండ్రు, రేవంత్ రెడ్డి గారు అయిండ్రు. సో నేను కూడా ముఖ్యమంత్రి అవుతాను, సంతోషం.
నేను పోయి ముఖ్యమంత్రి అవుతా అంటున్నారు.
కానీ ముఖ్యమంత్రి నీ పోటీ ఏదైతుందో ఆమె జైలుకు పోయి వచ్చింది, నీకంటే ముందు పోయింది కవిత, నీకంటే ముందు పోయింది. తర్వాత ముఖ్యమంత్రి అని నిజామాబాద్ లో స్లోగన్స్ ఇస్తున్నారు, నీకేమో ఇక్కడ న్యూ ఇయర్ నాడిస్తున్నాడు. మరి ఇద్దట్లో ఎవరో ముఖ్యమంత్రి రేపు ఎటువంటి అదైతుందో చూద్దాం మరి. ఎందుకంటే ఆమె కూడా జైలుకు పోయింది కదా, ఆమె కూడా అర్హత ఉంది, ఆమె కూడా జైలుకు పోయినందుకు.
జైలు పోయినందుకు
నీ ప్రకారం ఆమె కేసీఆర్ బిడ్డనే, ఆమె నీ అంత తెలివి పర్లేదు, ఆమె ఎంపీ అయింది, ఎమ్మెల్సీ అయింది, ఆమె మేధావే.
ఈయన ఇంకా యాభై
భారతదేశంలో కాదు ప్రపంచంలో బతుకమ్మ అనేదే తెలియదు ఇంతవరకు. ఆ బతుకమ్మ ఆడడం ఎట్లా అనేది నేర్పింది ఆమె.
అవును, అమెరికా మొత్తం వెళ్ళిపోయింది అక్కడికి వెళ్ళి.
ఎంత మేధావి. ఆ భారతదేశం మీద భారత జాగృతి పెట్టి ఇప్పుడు బీసీల కోసం, మీరు మాత్రం బీసీలకేమి ఇయ్యలే, బీసీల కోసం పోరాటం చేస్తుంది.
అవును.
మహిళా రిజర్వేషన్ మీ నాయన మీరు కలిసి మీ మొదటి క్యాబినెట్ లో ఒక మహిళ లేదు, రెండోసారి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఆయారాం గయారాం ఎవరు మన ఆమె సత్యవతి రాథోడ్ ఒక మంత్రి, కాంగ్రెస్ మీద గుర్తు మీద గెలిచిన సబితమ్మ ఒక మంత్రి, ఆయారాం గయారాం. నీ పార్టీలో ఎవరు మహిళలు లేరు, టికెట్లు లేవు, ఏం లేవు. మహిళా రిజర్వేషన్ పోరాడుతుంది. సో ఆమె భారతదేశంలో పోరాడుతుంది, నువ్వు ఒక తెలంగాణే కదమ్మా. సారీ KTR గారు, మీ భారతీయ జాగృతి దేశమంతా కాదు ప్రపంచమంతా బతుకమ్మని అయిపోయింది. నేను అనుకుంటున్నా నా నా ఉద్దేశంలో మీకంటే మీ చెల్లెకే అర్హత ఎక్కువ ఉందని నేను అనుకుంటా.
ఆవిడ ఇన్ని రోజులు లేని ఇప్పుడు ఎందుకు బీసీ నినాదం తీసుకొచ్చింది తెరపైకి?
అదే కదా రేపు ప్రతిపక్షం ఉంది కదా, బీసీ నినాదం చేసి బీసీ చేసి నేను పోరాటం చేస్తున్నా, బీసీలను నమ్మబలికి అంతకుముందు దళితులను ఎట్లయితే మోసం చేసిండ్రో, దళితులు ముఖ్యమంత్రి అన్నారు, దళితులకు గిరిజనులకు మూడు ఎకరాల భూమి అన్నారు, ఇల్లు లేని వాళ్ళకి టూ బెడ్రూమ్ అన్నారు.
అప్పుడు దళితులకి ముఖ్యమంత్రి చేస్తారని చెప్పి ఆయన.
ఈ రోజు మోసం మాటలు చెప్పి, మోసం మాయ చెప్పి, మోసం హామీలు ఇచ్చి, మీరే రెండు వేల పద్నాలుగులో ఏం హామీ ఇచ్చారు? మూడు ఎకరాలు దళితులు గిరిజనులకు అన్నారు కదా, టూ బెడ్రూమ్ అన్నారు కదా.
Hit TV app. ఇందులో.